హాయ్, అందరికీ నమస్తే. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వీడియో. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, మీ వయసు ఎంత? మీరు ఆంధ్రాలో మీరు సీఎంగా ఉన్నప్పుడు వచ్చిన వరదలకి మీరు ఏడు నుంచి చూశారు? ఇప్పుడు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత? ఆయన ఏడున్నాడు? దీన్ని కూడా రాజకీయం చేస్తున్నావంటే నువ్వు మారవా జగన్? నీకు ఎప్పుడు బుద్ధి వస్తుంది? మనిషికి నువ్వు మీ నాయన అడ్డం పెట్టుకుని సంపాదించుకున్నది సరిపోలేదు. సరే, నీ భగవంతుడు ఒక అవకాశం ఇచ్చాడు, సీఎంగా అయినావు. కనీసం సీఎం అయిన తర్వాత మారదావు అనుకుంటే అది మారలేదు. సరే, అది పోయిన తర్వాత ఇప్పుడు నిన్ను ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను ప్రజలు మూలన కోసన పెట్టారు. నువ్వు ఇప్పటికీ మారలేదంటే వరదలలేకపోయి అక్కడ కూడా నువ్వు వరదలో బురద రాజకీయం చేస్తున్నావు. కొంచెమన్నా బుద్ధి తెచ్చుకో జగను. ప్రజలు ఎలాంటి ఇబ్బందులలో ఉన్నా నువ్వు ఇప్పటి వరకు ఎవరికైనా రూపాయి సహాయం చేసినావు అక్కడ? నువ్వు కానీ నీ వాళ్ళు కానీ మీరు ఐదు సంవత్సరాలు మీరు సంపాదించుకున్న అరాచక పాలనలో ఎంత డబ్బు సంపాదించుకున్నారో ప్రజలకి అర్థమైంది కాబట్టి నిన్ను అటు ఇటు కాకుండా కూసన పెట్టేశారు. ఇప్పుడు కూడా పోయి బురద రాజకీయాలు చేస్తున్నావు అని అంటే మార్పు తెచ్చుకో. నీకు ప్రజలు ఇచ్చిన అవకాశం, దేవుడిచ్చిన అవకాశం ఇది. ఇంకనైనా మారు, రాజకీయాలు చేయి. ఎక్కడ రాజకీయాలు చేయాలనేది తెలుసుకొని చేయి. కానీ ఇలాంటి నీచపు రాజకీయాలు మాత్రం చేయగాక జగను. నీ పేరెత్తి మాట్లాడాలంటే కూడా అసహ్యం అనిపిస్తుంది. ఆయన వయసు ఎంత, రేత్రింబవుళ్ళు కష్టపడుతున్నాడు ఆ మహానుభావుడు. దానికి పోయి అక్కడ పోయి నువ్వు రాజకీయాలు చేస్తున్నావు. ఏం రాజకీయాలు చేస్తున్నావా బాబు నువ్వు? నిజంగానే రాజకీయానికి ఒక హుందాతనం ఉండాలి. అబద్ధాలు చెప్పి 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 నీ సాక్షి పేపర్లు అయితే అన్నీ అబద్ధాలే. అమరావతి మునిగిపోయింది, హైకోర్టు ప్రాంతం మునిగిపోయింది, ఎమ్మెల్యే క్వార్టర్స్ మునిగిపోయినాయి. ఈ అబద్ధాల బతుకులతో ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు ఎన్నిసార్లు బతుకుతావు ఇట్లా? ఎన్ని సంవత్సరాలు బతుకుతావు? అబద్ధాలు చెప్పి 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 రాష్ట్రాన్ని సంక నాకించేశారు. మార్పు తెచ్చుకో ఇకనైనా. ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి, ఇది కరెక్ట్ కాదు. రాజకీయాలు చేయాలంటే ఎన్నో ఇప్పుడు ఉండే పరిస్థితులు అక్కడ చూస్తేనే మేము కంటితో చూస్తేనే కన్నీళ్ళు ఆగతలేవు. అక్కడ అచ్యుతాపురం పోయి అక్కడ రాజకీయం చేస్తున్నావు. నువ్వు ఎన్ని లక్షల కోట్లు సంపాదించుకున్నావు ఇప్పటి వరకు? అది పెట్టు.
మీ వాళ్ళు పులి పులివెందుల పులి అంటారు కూడా అంటుంటారు కదా, నీ పులితనం అక్కడ చూపెట్టు, పెట్టు, ప్రజలకు పెట్టు నువ్వు సంపాదించుకున్నది. అప్పుడు నాలాంటి వాడు కూడా నీకు సలాం కొడతాడు. నేను చెప్తున్నా కదా, నువ్వంటే నచ్చని నాలాంటి వ్యక్తులను కూడా సలాం కొడతాం, అప్పుడు నేను నమ్ముతాం అంతే. ఇట్లాంటి నికృష్టపు రాజకీయాలు మాత్రం చేయగాకు, ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అక్కడ పోయి. Thank you.